హలో పోలీస్ స్టేషన్, ఇగో మా ఇంటి పక్కట వచ్చి చాయ్ పెట్టమని టార్చర్ చేస్తుంది, పోయి మీరు జైలు వేయండి.
అమ్మో అమ్మో,
ఇది వేసిందే చేస్తున్నా, అన్నీ వేసినే ఉన్నాయి, ఇంకేం వేసుకోవాలి? మా ఫా మా ఫాలోవర్స్ ఏమనుకుంటారు, ఈ గాజులు వేసిందే వేస్తుంది ఈమె అని అనుకుంటారు. మా ఆయన వచ్చినాక మంచి మంచి తెచ్చుకుంటా నేను. ఇవేం బాగా అన్నీ వేసినవే ఉన్నాయి. అరే సౌరం వేసుకోవాలా? ఫాలోవర్స్ అందరూ అక్కడి జుట్టు చిన్నగా ఉంది చిన్నగా ఉంది అంటారు. సౌరం వేసుకుందామా? వేసుకుంటా. ఈ జుట్టు ఏమో పెరుగుతూనే పెరుగుతలేదు, ఇది ఈ సౌరం అన్నా వేసుకుంటా. ఈ సౌరం ఏం బాలే, మంచి కొబ్బరి నూనె పెట్టుకొని ఇంత పెద్దగా వేసుకుంటా. ఈ సౌరం తొక్కల సౌరం ఏం వస్తలేదు. అరే కొత్తగా ఒక సాంగ్ వచ్చింది, తాటి బెల్లం తకాయి రొట్టె అని, అది చేద్దాం మరి. అరే కొత్తగా ఈ సాంగ్ వచ్చింది, సాంగ్ చేద్దాం. మళ్ళీ మా ఫాలో మా ఫాలోవర్స్ అందరూ లైక్లే లైకులు, సబ్స్క్రైబర్లే సబ్స్క్రైబర్లు, మళ్ళీ మా ఫాలోవర్స్ అందరు జెలస్ ఫీల్ అవుతారు.
ఎప్పుడు సీరియల్ చూసే టైంకి కూర్చొని పాత సినిమా చూసుకుంటూ కూర్చుంటుంది. ఎప్పుడు ఇంతే. అప్పుడెప్పుడో చూసినా పెళ్ళైన కొత్త అంటే కావాలని కూర్చుంది అట్లనే సీరియల్ చూడనీకి అన్న. నాకు సీరియల్ అంటే మస్తు ఇష్టం. ఈ ముసలిదానికి జ్వరం అన్న వస్తలేదు, చూడలేని ఆ సీరియల్ని.
పాత సినిమా పెట్టుకున్నావు.
ఆ, రోజు ఈ టైంకు ఈ టీవీ పెట్టుకుంటా పాత సినిమాలు వస్తాయి లక్ష్మక్క. ఇవే సినిమాలు చూస్తా నేను, మంచిగా ఉంటాయి.
అయ్యో మా ఇంట్లో మా కోడలు పెట్టింది ఎక్కడ టీవీ చూద్దామంటే టీవీ పెట్టారు మా ఇంట్లో.
అయ్యో ఎందుకు లక్ష్మక్క, రోజు ఈ టైంకు రా, ఈయనే చూద్దాము. పాత సినిమానే పెడతా నేను, ఈ టీవీలో అవే వస్తాయి.
అగ్గో వచ్చింది ఈ ముసలిది వచ్చింది. ఈ ఒక్క రోజు నుండి పోతుందా అంటే మళ్ళీ రోజు రా అక్క అంటుంది. ఇక నేను రోజు సీరియల్ చూసినట్టే. మా కోడలి ఫోన్లో సీరియల్ చూద్దామంటే ఇక రీల్స్ రీల్స్ పట్టుకొని కూర్చుంటుంది. ఇక ఇక నేను సీరియల్ చూసినట్టే ఇక.
లక్ష్మక్క చాయ్ తాగుతావా?
చాయ్ నాకు పానమే, చాయ్ అందాగా.
తాగుతావా? అయ్ ఉన్నావే, కొంచెం చాయ్ పెట్టుకరా నాకు ఆంటీకి, జల్దీ చాయ్ పెట్టుకరా.
చెప్పింది పని చెప్పింది. ఊకే ఇది కుసెట్టుకున్నాడే అక్క అంటే ఇక షాయి పెట్టమంటుంది. నేను మా అత్త గింతగానం భయపడుతున్నా, నా కోడలు నాకు ఇంత కూడా భయపడతలేదేంది? ఇప్పుడు దాంతోనే పెట్టించే సాయి. అనుకున్నా నువ్వు రీల్స్ స్టార్ట్ చేసావు అనుకున్నా, స్టార్ట్ చేసినావు. అరే ఇంటికి చుట్టాలు వచ్చిర్రు, వాళ్ళు వచ్చిర్రు, వీళ్ళు వచ్చిర్రు, ఇంత షాయి నీళ్ళు ఇద్దామని ఏముండదు. ఇక్కడ కూర్చున్నావు రీల్స్ చేసుడా, కనీసం వాళ్ళని పట్టించుకో, మమ్మల్ని కూడా పట్టించుకోవా? నాడు సాయి పెడుతున్నాడు.
హలో హలో, జర మెల్లగా చెప్పు, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు?
అరే టెన్షన్ కాదే, మన ఇంటికి ఇంటి పక్కన ఆమె వచ్చింది, మా అత్తమ్మనేమో నన్ను షాయి పెట్టమన్నది, నేను నేనేమో నీకు చెప్తున్నా పో పెట్టుపో.
ఏంది ఛాయా? నేనా? నే మీ అత్తమ్మ నీకు చెప్పింది, నాకు చెప్పలేదు, పోయి పెట్టుపో.
అరే మా అత్తమ్మ నాకు చెప్పింది, నేను కూడా మీ అత్తమ్మనే కదా, నేను చెప్పిన మాట నువ్వు విను. నేను వింటున్నా కదా, మా అత్త చెప్పిన మాట నువ్వు ఎందుకు వింటలేవే? అందరి ముందర నా పరువు పోతుంది.
నీ పరువు I don't care అత్తమ్మ. I not do work in this home. Why? Because I brought ten lakhs. నన్నే ఛాయ్ పెట్టమంటావా? పోయి నువ్వు పెట్టుకో, మీ అత్తమ్మ నీకు చెప్పింది, నాకు చెప్పలేదు.
అరే ఎందుకట్లే చేస్తున్నావే జానవి? అరే నాకు చాయ్ పెట్టాలంటే నడువే.
టైం టైం కంటే ఎవరొచ్చిరా అత్తమ్మ? నడు, నేను చూసాను, ఎవరొచ్చిరా? హలో పోలీస్ స్టేషన్, ఇగో మా ఇంటి పక్కట వచ్చి చాయ్ పెట్టమని టార్చర్ చేస్తుంది, పోయి మీరు జైలు వేయండి.
అమ్మో అమ్మో, ఏందక్క చాయ్ పెట్టమన్నందుకు గట్ల నీ మనమరాలు గట్ల చేసింది?
ఓ పోరి, ఏందే మేము చాయ్ పెట్టమన్నందుకు పోలీస్ స్టేషన్కు ఫోన్ చేస్తున్నావు?
పో గిట్లనా?
ఏందే నీకు చెప్తే నీ కోడలికి చెప్పి నీ పో కోడలేమో పోలీస్ స్టేషన్లో పంట దింపుతాదే.
చాయ్ కొట్టుకు పోలీస్ స్టేషనా?
అమ్మనే ఇది బాగానే ఉన్నదే నీ కోడలంటే.
చేస్తా నేను, బరాబర్ చేస్తా. సప్పుడాక పోయి మీ ఇంట్లో చాయ్ తాగనంట.
ఆగి జానవి పెడతా సాయి.
ఏ నువ్వు ఆగత్తమ్మా, ఆగు. ఆ ముసలిదేమో నీకే చాయ్ పెట్టి, నాకు నువ్వేమో నాకు చెప్తున్నావు. నా రీల్ మొత్తం వేస్ట్ అయిపోయింది. సప్పుడాక పోయి మీ ఇంట్లో చాయ్ తాగుతావా లేకపోతే పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలా?
పోతున్నాక ఇక మీ ఇంటికి చాయ్కి వచ్చినందుకు ఇంతే, చాయ్కి వచ్చినందుకు పోలీస్ స్టేషన్ పెడతారా? ఇది ఎక్కడేడు రమ్మమ్మ, పోతున్నా, మళ్ళీ రానిగా మీ ఇంటికి.
ఆ రాకు, వచ్చి చాయ్ చాయ్ పోయి మీ ఇంట్లో తాగుపో. ఇంకొకసారి వచ్చినావా అండమాన్ జైలు పంపిస్తా నిన్ను.
అండమని వద్దేమద్దమ్మా, మా ఇంటికి పోతున్నా.
నీ చాయ్ చల్లగుండా చాయ్ పెట్టమన్నందుకు ఆ ముసలామెను ఆడమని చేరుకు పంపిస్తారు కానీ దెబ్బకు బాయ్ మళ్ళీ వస్తాదే మన ఇంటికి. వాసిని కోడళ్ళు చల్లగుండా కానీ తల్లి.
ఇగో నేనేమన్నా అత్తమ్మ నువ్వు నాకు చెప్తే నేను పోయి దీనికి చాయ్ పెట్టమన్నా. ఇది వచ్చి ఏం చేసింది, ఇవి వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇస్తాను వచ్చింది.
మళ్ళా ఆడ మంచి రీడ్ చేస్తుంటే వచ్చి డిస్టర్బ్ చేసి చాయ్ పెట్టమని దెబ్బకు పోయింది పోలీస్ స్టేషన్ అంటే.
మళ్ళీ ఇంకోసారి రాదత్తమ్మ ఇక.
ఆమెను చాయ్ అడిగినందుకు జైలుకు పంపిస్తామని అన్నారు. ఎప్పుడన్నా నోరు తెరిచి తాగబుద్ధి అయ్యి చేతగాక నేను చాయ్ అడిగితే నన్ను ఇట్లా పంపిస్తారా ఏందే జైలుకో?
అరే నిన్నెందుకు జైలు పంపిస్తాం అత్తమ్మ? నేనేదో దానికి చెప్తే దానికి తెలుసు కదా అది రీల్స్ పిచ్చిది. నేను పోయి దాన్ని చెప్తే దానికి కోపం వచ్చింది, వచ్చి అట్లా చేసింది. ఇప్పుడు నేను ఆగు, నేను మంచి చాయ్ పెట్టుకుని వస్తా.
అమ్మో కోడళ్ళు ఏదో నేను చాయ్ పెట్టుకరమ్మని అంటే నవ్వుకుంటా నవ్వుకుంటా దీనికి చెప్తే ఇది పోయి దానికి చెప్పే అదేమో గట్ల చేయబట్టే నవ్వుకుంటా నవ్వుకుంటా నరాలు తెంపేటట్టున్నారు నా కోడళ్ళు.
ఇక అత్తమ్మ చాయ్.
మస్తు వచ్చినావాయ్,
అమ్మో కాళ్ళు వస్తున్నాయి,
కాళ్ళు నొస్తున్నాయా?
మస్తు వస్తున్నాయి కాళ్ళు.
నేను నిన్ను చాయ్ని అడిగితే దానికి చెప్తివి, ఎప్పుడైనా చాయ్ పెట్టుకొస్తే ఇక ఏమన్నా చేసేవే దానికి చెప్పేవు జర, దానికి చెప్పకు.
నేనేం చెప్పా, నేనే పెట్టుకొస్తాను. నీకేమైనా కావాలంటే నన్ను అడుగు, నేను పెట్టుకొస్తా.
ఏమో నిన్ను అడిగితే నువ్వు దానికి చెప్తే అది ఏకంగా పోలీస్ స్టేషన్లో పంటే పోతుంది.
దానికి చెప్పకు మళ్ళా, తెలుసు కదా దాని గురించి.
దానికి చెప్తానే లేనే, దానికి చెప్తలే నేను, నీకే చెప్పిన నేను. అదైనా కానీ ఏదో ఎప్పుడు రాక రాక వచ్చిందా ముసలిదని చెప్పిన.